మిస్సమ్మను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసుకొని అమర్ వాళ్ళు ఇంటికి తీసుకొని వస్తారు. నానా, మిస్సమ్మ ఎక్కువసేపు నిలబడకూడదు, రెస్ట్ తీసుకోవాలి, పైకి తీసుకెళ్ళు అని చెప్పి నిర్మలమ్మ చెప్తూ ఉంటుంది. ఇక మిస్సమ్మ నడవలేని పరిస్థితుల్లో ఉండటం వల్ల అమర్యే మిస్సమ్మను ఎత్తుకుంటాడు. ఇంకా అప్పుడు మిస్సమ్మ అమర్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అమర్ మిస్సమ్మ ఇద్దరు కూడా వాళ్ళిద్దరి లైఫ్లో జరిగిన చిలిపి విశేషాలను గుర్తు తెచ్చుకుంటూ ఉంటారు. ఇక అమర్కి మిస్సమ్మతో పెళ్లి జరిగిన విషయాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. ఇక అలా వాళ్ళిద్దరి మధ్య జరిగిన కొన్ని సన్నివేశాలను గుర్తు తెచ్చుకొని ఆలోచిస్తూ ఉంటారు. ఇంకా అమర్ మిస్సమ్మను ఎత్తుకొని తన రూమ్లోకి తీసుకొని వెళ్తాడు. మిస్సమ్మను బెడ్ మీద పడుకోబెడుతూ ఉంటే అమర్ కాలు జారి మిస్సమ్మ మీద పడిపోతాడు. ఇక మిస్సమ్మ అమర్ ఇద్దరు కూడా ఒకరి కళ్ళల్లోకి ఒకరు కొంచెంసేపు అలానే చూసుకుంటూ ఉంటారు. కొంచెంసేపటి తర్వాత అమర్ మిస్సమ్మ మీద నుంచి లేవబోతూ ఉంటే మిస్సమ్మ మెడలో తాళి అమర్ షర్ట్కి చిక్కుతుంది. ఇంకా మిస్సమ్మ అమర్ ఇద్దరు కూడా ఒకరినొకరు అలానే చూసుకుంటూ ఉంటారు. మరి ఇకపైనైనా అమర్ మిస్సమ్మ ఇద్దరు కూడా ఒకటవుతారా, లేకపోతే ఆరు జ్ఞాపకాలతోనే అమర్ ఉండిపోతాడా అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.